నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కడప నగరం JMJ కాలేజీ ఎదురుగా వెలసియున్న శ్రీశ్రీశ్రీ పెంచల లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవములు ఈ నెల 21వ తేదీ నుండి 23వ తేదీ వరకు స్వామివారి బ్రహ్మోత్సవములు మరియు కళ్యాణం బ్రహ్మశ్రీ నైషధం ప్రతాప్ శర్మ గారి కుమారుడు శ్రీ నైషధం రెడ్డి నరేష్ ఆధ్వర్యంలో లక్ష్మీ నరసింహస్వామి వారికి అంగరంగ వైభవంగా మిథున లగ్నమందు శ్రీ పెంచల లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం మరియు పూర్ణాహుతి నిర్వహించారు. రెడ్డి నరేష్ శర్మ మాట్లాడుతూ ఇక్కడ వెలసి ఉన్న లక్ష్మీ నరసింహస్వామికి ప్రతి ఏటా తమ ఆధ్వర్యంలో స్వామివారికి బ్రహ్మోత్సవములు మరియు స్వామివారికి కళ్యాణం జరిపించబడునని, కావున కడప నగర గ్రామ ప్రజలు స్వామివారిని దర్శించుకుని స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని అన్నారు.
మా వాళ్ళ వెనకలో కనపడదు మా. అవు మా కూర్చోకండి మా, నిలబడకండి మా.
శ్రీ లక్ష్మీ నరసింహ కటాక్ష ఫలసిద్ధిరస్తు. గత 40 సంవత్సరాలుగా కడప నగరంలో JMJ కాలేజీ దగ్గర శ్రీ పెంచల నరసింహస్వామి దేవస్థానం నందు నరసింహ జయంతి మరి కళ్యాణోత్సవము, బ్రహ్మోత్సవాలు నిర్విరామంగా జరుగుతున్నది. నైషధం ప్రతాప్ శర్మ జరపబడుతున్నది. ఇది 3 రోజుల కార్యక్రమం. మొదటి రోజు దీక్షా హోమము, గణపతి పూజ, పుణ్యాహవాచనము, యాగశాల ప్రవేశము. రెండవ రోజు స్నపనము, సాయంకాలము దీక్షా హోమము, మూడవ రోజు కళ్యాణము, దీక్షా హోమము, పూర్ణాహుతి కార్యక్రమం జరుగును.
ఓకే.
ఇవాళ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి చెంచు లక్ష్మీ సమేతుడై కళ్యాణోత్సవం జరిగినది. ఈ కళ్యాణ మహోత్సవం నందు శ్రీ గణపతి పూజ, పుణ్యాహవాచనము, కంకణధారణ, కన్యాదానము, మంగళసూత్రధారణ, తలంబ్రాలు మొత్తం కార్యక్రమం సవిఘ్నంగా నిర్విఘ్నంగా జరపబడినది. మరియు ఇప్పుడు పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది.
మీ పేరు?
భక్తాదులు మీ పేరు? నైసరం ప్రతాప్ శర్మ గారి ఆధ్వర్యంలో నైసరం నరేష్ శర్మ.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమః. లక్ష్మీ నరసింహస్వామి 45వ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి.
అన్నా అన్నా
గత
కొంచెం.
లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. 3 రోజుల నుంచి యజ్ఞ యాగాదులు సమస్తము జరుగుతున్నాయి. ఈ యజ్ఞ యాగాదులు ప్రతి సంవత్సరం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో, కళ్యాణం ప్రతి సంవత్సరము దొడ్డపనేని రాజానాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఇట్లా ఎన్ని సంవత్సరాలైనా కానీ భగవంతుడి ఆశీస్సులతో కళ్యాణం ఎన్ని ఏండ్లైనా కానీ జరిపించాల్సిందిగా కోరుతున్నాం. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
1/5/2023 నుంచి 3 రోజుల కార్యక్రమంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు JMJ కాలేజీ ఆపోజిట్లో ఉండే లక్ష్మీనరసింహస్వామి గుడి నందు దేవస్థానం నందు నిర్విఘ్నంగా జరుగుతున్నాయి. మొదటి రోజు నుంచి ఇక్కడ అసంఖ్యాకంగా భక్తులు, తర్వాత వారి వారి మొక్కుల కోసమని ఎన్నో ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. ప్రతి సంవత్సరము ఇక్కడ రోజు రోజుకి భక్తులు పెరుగుతున్నారు. చాలా నిర్విఘ్నంగా చేస్తున్నాము. ఏ ఏ దేవుడి దయ వల్ల ఏ రోజు కానీ ఎటువంటి ఆటంకాలు కానీ ఎటువంటి జరగకుండా ఎంతో నిర్విఘ్నంగా స్వామివారి పూజా కైంకర్యాలు జరుగుతున్నవి. ఈ పూజా కార్యక్రమాలకు వచ్చిన అందరు భక్తులకు పేరు పేరున స్వామివారి తరపు నుంచి కానీ, ఇక్కడ గుడి తరపు నుంచి కానీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.